హలో అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి 1 రోజు మేము ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళాలని అనుకున్నాము. ఇప్పుడు వెళ్తున్న టెంపుల్ వచ్చేసి శ్రీ రంగనాయక స్వామి దేవాలయము. అండ్ ఎక్కడుంది అంటే శ్రీరంగపురంలో ఉంటుంది. చాలా చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట ఇది. అసలు ఈ గుడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అంటే మహబూబ్ నగర్ నుంచి అయితే 1 hour 40 minutes time పట్టింది. పెబ్బేరు నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ వనపర్తి నుంచి అయితే 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కానీ ఇది నిజంగా అతి పురాతనమైనటువంటి మన హిందూ దేవాలయము. చాలా అంటే చాలా బాగుంటుంది. జనవరి 1 కాబట్టి క్రౌడ్ ఎక్కువనే ఉంటుంది కదా అనుకొని మేము తొందరగానే బయలుదేరదాం అనుకున్నాము. మా శ్యామల ఫ్యామిలీ ఏంటంటే మేము అనుకుంటాము కానీ అది చెయ్యమన్నమాట. అంటే ఉదయం 8 o'clockకి స్టార్ట్ అవుదామని అనుకుంటాము, కానీ మాది 10 అవుతుంది అనమాట. అది మాది స్పెషల్ అన్నమాట. మేము వెళ్ళినప్పుడు నియర్లీ ఒక 2 కిలోమీటర్స్ వరకు మొత్తం వెహికల్స్ ఆగి ఉండే. అది చూసి చాలా భయపడ్డాము, దర్శనం ఎంతసేపు అవుతుందో అని. కానీ మంచిగా అయింది. లోపలికి వెళ్ళే కంటే ముందు మనకి ఇది శ్రీ రంగనాథుడి రథం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఏం చేస్తారంటే బ్రహ్మోత్సవాలు ఉన్నప్పుడు రథం తేరు గుంజుతారు కదా, అలాంటప్పుడు ఇది బాగా ఘనంగా చేస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ రథం కింది నుంచి ఒక 3 సార్లు 5 సార్లు మనము కింది నుంచి వెళ్ళి మనకి మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని ప్రజల యొక్క నమ్మకము. సో ఇందాక మీరు చూసారు కదా ఆ వీడియో అదనమాట. ఇప్పుడు మనము ద్వారగోపురం లోపలికి వెళ్తున్నాము. మొత్తం లోపల ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను.
అత్త ఎందుకు ఇట్లా ఉంది చెప్పు.
ఫస్ట్ మనము దేవుడి గుడిలోకి అడుగుపెట్టిన తర్వాత సాష్టాంగ నమస్కారంతో ఉన్న చిత్రం మనకి కనిపిస్తుంది. అలాగే ద్వార గోపురంకి రైట్ సైడ్ లో దేవుడు పవలించినటువంటి రూపం మనకు కనిపిస్తుంది. గర్భగుడిలో కూడా దేవుడి రూపం ఇదే విధంగా ఉంటుంది. దేవుడి పాదాల దగ్గర అమ్మవార్లు ఇద్దరు కూడా కాళ్ళు నొక్కుతున్నటువంటి దృశ్యం మనకు కనిపిస్తుంది. అండ్ ద్వార గోపురంకి లెఫ్ట్ సైడ్ లో కొంతమంది దేవతామూర్తుల రూపాలు ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే రాతి మీద కొద్దిగా ఇన్ఫర్మేషన్ చెక్కబడి ఉంది. ఇది ఏంటంటే ఈ శ్రీరంగపురం టెంపుల్ యొక్క మొత్తం వివరణ అన్నమాట. ఈ గుడి ఎప్పుడు స్థాపించబడింది, ఎవరు స్థాపించడం జరిగింది, అసలు దేవుడి గురించి ఇవన్నీ కూడా విషయాలు ఇక్కడ రాతితో చెక్కడం జరిగింది అన్నమాట. ఈ శ్రీ రంగనాయక స్వామి దేవాలయాన్ని ఎప్పుడు 16th సెంచరీలోనంట రామేశ్వరరావు వంశీయులు ఈ గుడిని నిర్మించడం జరిగిందని అక్కడ నేను చదివాను. ఇప్పుడు మనము రంగనాథ మండపంలోకి వెళ్తున్నాము. ఈ మంటపంలోనే దేవుడు కొలువై ఉన్నాడు. ఇక్కడ లోపల చూస్తున్నారా, మొత్తం కూడా అన్ని స్తంభాలు, ప్రతి వాటి మీద ఎంత చక్కగా దేవతామూర్తులను శిల్పులు చెక్కించడం జరిగిందంటే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అది చూస్తుంటే. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళగానే మనకు ముందుగా ఆంజనేయ స్వామి దర్శనం, తర్వాత రామలక్ష్మణ దర్శనం చేసుకుంటాము. ఇక్కడ మీరు చూస్తున్నది మా పెద్దమ్మ, అంటే మా మామయ్య వాళ్ళ పెద్దక్క. గుడికి వచ్చినప్పటి నుంచి పెద్ద చెరువును చూసి ఇంత పెద్ద చెరువు ఉంది, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, ఈ నీళ్ళని ఏమేం చేస్తారు అని, అసలు ఈ చెరువు పేరేంది, అవన్నీ డౌట్స్ ఉన్నాయని అడుగుతా అని వాళ్ళని అడుగుతుంది అనమాట. ఇక్కడ వాళ్ళు ఈ నీళ్ళంతా కూడా దూరాల ప్రాజెక్ట్ నుంచి వస్తాయి, ఈ నీళ్ళు ఎక్కడికి వెళ్ళవు, ఈ నీళ్ళు ఈ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఇంకా దగ్గర ఉన్నటువంటి ఊర్ల వాళ్ళకి పంట పొలాలకు ఉపయోగించుకుంటారు అని వాళ్ళు చెప్పడం జరిగింది. నిజంగా ఇలా డౌట్స్ వచ్చినప్పుడు మనకు తెలియనివి ఒకరిని అడిగి తెలుసుకోవడం చాలా ఉత్తమము. మనం ఏం చేస్తామంటే ఈ రోజులలో అడగాల వద్దా, ఇది కూడా తెలియదా వాళ్ళకి అనుకుంటారేమో అని భయపడి వెనకకు జరిగిపోతాము. అలా చేయకుండా డౌట్స్ వస్తే క్లారిఫై చేసుకోవడం బెటర్. నేనేమో పొట్టి, మా ఆయననేమో చాలా హైట్ ఉంటాడు కదా, ఒకసారి వీడియో తీయి ఎంతమంది వచ్చారు పబ్లిక్ అని తీసి చెప్తే ఒక అర సెకండ్ కూడా తీయలేకపోయాడు. అట్లుంటాయి దానితోటి అంత సిగ్గు. మరి దర్శనం అయితే అయిపోయింది. తర్వాత పక్కన అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకుని కాసేపు కూర్చున్నాము. మీకు ఇంకొక బ్యూటిఫుల్ ప్లేస్ని చూపిస్తా. అదేంటంటే అదే మన శ్రీరంగపురం చెరువు. అసలు దీన్ని ఏ లెక్కల చెరువు అంటారో ఒక్కసారి మీరు గమనించండి. చెరువు అంటే అటు పెద్దగా అటు చిన్నగా కాకుండా నార్మల్గా మధ్య రకంగా ఉంటుంది. ఇది చాలా పెద్దగా ఉంది. ఈ కొన నుంచి ఆ కొన వరకు అసలు ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా ఉంది. నిజంగా ఇది చెరువు అంటారో మరి ఏమంటారో మీరే చెప్పాలి.
ఇది నేను టెంపుల్ లోపల నుంచి విండో నుంచి తీస్తున్నా. బయటికి వెళ్ళిన తర్వాత వ్యూ చూపిస్తా, అసలు నిజంగా షాక్ అవుతారు. ఇది గుడి లోపల ఇక్కడ నుంచి లైన్ స్టార్ట్ అయింది.
ఇక్కడ నుంచి లైన్ స్టార్ట్ అయింది.
అంటే ఒక రౌండ్ తిరిగిన తర్వాత దేవుడి దర్శనం చేసుకున్నాము. అంత పెద్ద లైన్ ఉండే, ఎందుకంటే స్పెషల్ డే కదా, జనవరి 1 కాబట్టి.
చాలా పబ్లిక్ ఉండే ఈరోజు అయితే. ఇక్కడ వీళ్ళందరూ ఫోటోలు దిగుతున్నారు.
అండ్ ఇక్కడ చూస్తున్నారా, మేమందరం ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత పక్కా ఒక టెంపుల్కి వచ్చిన ఎక్కడికి వెళ్ళినా పక్కా మన పిచ్చి ఏంటంటే ఫోటోలు దిగడం కాబట్టి మేమందరం అదే పని చేస్తున్నాం.
ఇక్కడ వ్యూ చూడండి, ఫోటోలు దిగమంటే పక్షులు కోతులు వాళ్ళని.
ఇప్పుడు ఫోటోలు దిగి కాసేపు ఒక 5 మినిట్స్ దేవుడి గుడిలో ప్రశాంతంగా కూర్చొని వెళ్ళాము.
పోదాం.
ఇక్కడ మీరు చూస్తున్నది ఎవరంటే మా తమ్ముడు, మహేష్ వాని పేరు. ముద్దుగా అయితే లడ్డు అని పిలుచుకుంటాము. అంటే చిన్నప్పుడు చాలా లడ్డుగా ఉండేవాడు కాబట్టి అలా లడ్డు లడ్డు అని పిలిచిండ్రు. ఇప్పుడేమో చాలా సన్నగా అయిపోయిండు. ఆ లడ్డు అనే పేరు నాకు పెట్టుంటే సరిపోయేది. ఇప్పుడు మనం వెళ్తున్నది వైకుంఠ ద్వారము. అంటే బయట అంతా ఓపెన్ ప్లేస్ ఉంటది. ఇక్కడ నుంచి చెరువు బాగా కనిపిస్తుంది అనమాట.
పెద్దమ్మ తిన్నాక వస్తా.
ఇంకా మాకు దర్శనం అయ్యేసరికి మధ్యాహ్నం 3, 3:30 అయింది. ఉదయమే అన్ని వంటలు చేసుకొని అక్కడ తినాలని వండుకొని వెళ్ళాము. అందరం ఒక దగ్గర కూర్చొని అందరివి షేర్ చేసుకుంటూ మధ్యాహ్నము లంచ్ చేయడం జరిగింది. ఇక్కడ కోతులు చాలా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చేతిలో కవర్ పట్టుకొని వెళ్ళడం కానీ అలా చేయకూడదు, ఎందుకంటే గుంజుకుంటాయి కాబట్టి కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. లంచ్ అయిన తర్వాత మా ఆయన, మా పెద్దమ్మ వాళ్ళు కొద్దిగా కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడం జరిగింది. సో మేమేమో అలా నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ టైం పాస్ చేయడం జరిగింది.
అసలు వీడియో నీకు రాలేదు.
ఇది ఫస్ట్ చెరువు చిన్నగా ఉందని తర్వాత శంకరమ్మ అని రాజుగారి తరపున నుంచి ఈ చెరువుని పెద్దగా చేయడం జరిగిందంట. ఈ చెరువు మధ్యలో ఒక చిన్న గోపురం కనిపిస్తుంది. ఈ గోపురం ఏంటంటే ఇంతకుముందు రాజుల కాలంలో ఈ గోపురం నుంచి, అంటే ఈ శ్రీరంగపురం నుంచి వనపర్తిలో ఉన్నటువంటి రాజుగారి బంగ్లా ఉంది కదా, అక్కడికి ఇక్కడికి దారి ఉందంట కింది నుంచి. అసలు చాలా మిరాకిల్ కదా. అండ్ ఇంకొకటి ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళు ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు కదా. ఇలా కిందికి వెళ్ళి దిగకూడదు, ఎందుకంటే ఇక గోడ నుంచి గోడ దూకి ఇక్కడ రావాలి. ఇది చాలా డేంజర్ ప్లేస్. సో ఈ విధంగా ఎవరు చేయొద్దండి. ఒకసారి సన్ లైట్ కి టెంపుల్, ఈ చెరువు వ్యూ ఒకసారి మొత్తం చూసేయండి.
పోతాం కదా ఆయన అడిగితే.
అవును,
ఏ పిలువురా, గట్టిగా మాట్లాడు.
కానీ అది ఫిషింగ్ కోసమే అనుకుంటా.
జస్ట్ మాకు వన్ డ్రాప్ చాలా అంకుల్.
అయితే ఏం తక్కువ లేకుండా ఎట్లయితుంది
ఎందుకంటే బార్డర్లు ఉన్నాయి కాబట్టి చెరువు ఒప్పుకుంటా నేను. ఆడ బార్డర్ ఉంది, ఆడ బార్డర్ ఉంది.
ఇంత పెద్దదా?
ఇంత పెద్ద చెరువు దునియాలో చెరువు ఎక్కడ చెరువు? అరే దునియా.
చెప్పులు మస్తు అయినాయి, చెప్పులు మస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ గుడి బయట కొన్ని షాప్స్ అదే తినుబండరాలు, స్వీట్స్ పెట్టారు కదా. ఇవైతే ఎప్పుడు కూడా ఇక్కడ ఉండవన్నమాట. స్పెషల్ డేస్లలో అంటే జనవరి 1 వైకుంఠ ఏకాదశి, సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు, శ్రావణ మాసంలో పెడతారంట. ఇదండి ఈరోజుటి వీడియో. అయితే చివర్లో ఒక దగ్గర టీ తాగి సేఫ్గా ఇంటికైతే వెళ్ళాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉంది, గుడి నచ్చిందా? తప్పకుండా ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోండి. మీకు కుదిరినప్పుడు తప్పకుండా ఈ గుడికి వెళ్ళిరండి. Thank you.